ఏమిటి శైలు, ఏమిటి బొబ్బలు? చివరికి నిన్ను పని మనిషిని చేశారన్నమాట.
ఊరుకోండి, అవే మాటలు. మన పని మనం చేసుకుంటే తప్పే ఉంది.
మీ అమ్మా నాన్నలు వద్దన్నా ఈ నగలు చేయించి ఇచ్చాను. తప్పంతా నాది శైలు.
పోన్లేండి, జరిగిందేదో జరిగిపోయింది.
నీలో ఎంత తేడా వచ్చింది శైలు. ఎస్టీడీ బూత్లో పనిచేసేటప్పుడు ఎంత ధైర్యంగా స్వతంత్రంగా ఉండేదానివి.
పెళ్లికి ముందు ప్రతి ఆడది అంతేనండి. మెళ్ళు మూడు ముళ్ళు పడ్డాక ఆడది వ్యక్తిత్వాన్ని కోల్పోతుంది. మీ మగవాళ్ల మొదటి ముడికి మాలో ధైర్యాన్ని, రెండో ముడికి మనసుని, మూడో ముడికి మనిషిని లొంగ తీసుకుంటారు.
నన్ను అలాగే జమకట్టావు శైలు.
చచ్చా, మిమ్మల్ని కాదండి, లోకం తీరే అంత.
శైలా,
నాన్ సెన్స్.
శైలా, శైలా, అప్పుడే తలుపేసుకుంటేలా? రేపొద్దున ఇడ్లీలకు పిండి రుబ్బుతారు రా
అత్తయ్య!
అని మీ అమ్మ చెప్పమంది బాబు. తర్వాత నీ ఇష్టం.
శైలు, నువ్వేం పప్పు రుబ్బక్కర్లేదు, వెళ్ళి పడుకో.
నా కారణంగా ఇంట్లో సమస్యలు రావడం నాకు ఇష్టం లేదండి.
అది కా శైలు, నీ చేతి బొబ్బలు చూడు, కాస్త మందు రాయి నువ్వు.
పర్వాలేదండి, ఈ ఇంటికి చేతి నిండా బంగారంతో రాలేకపోయిననేగా ఆవిడ బాధ. ఆవిడ సంతోషం కోసం ఈ బొబ్బలైనా ఉండనివ్వండి. ఏంటి తాతయ్య ఇది?
నీళ్లు పోసి రుబ్బాల్సిన ఈ పిండిని నీ కన్నీళ్లతో రుబ్బుతుంటే చూస్తూ తట్టుకోలేనమ్మా. ఈ మాత్రం సాయం చేయకపోతే ఈ జన్మకు అర్థమేముంది? నువ్వు వెళ్ళమ్మా.
Is it?
అవునరా.
Congratulations.
Thank you, thank you రా. వెళ్ళొస్తాను రా, అర్జెంట్గా ఒక ఇంటర్వ్యూ చేయాలి.
అరే శైలు కాఫీ తెస్తుందిరా.
పర్లేదురా, మళ్ళీ వస్తానుగా.
ఓకే.
అరే అన్నయ్యడి,
వాడిక్కడ టీ కాఫీ తాగడం కాదు, వాడే మనకి టీ పార్టీ ఇచ్చే టైం దగ్గరకు వచ్చింది.
ఏంటి విషయం?
ఏమిటా, వాడు తండ్రి కాబోతున్నాడు. ఈ శుభ సందర్భంగా వాడి దగ్గర నుంచి ఓ బ్రహ్మాండమైన పార్టీ రాబట్టాలి.
మీ ఫ్రెండ్ తండ్రి కాబోతున్నందుకే మీరంత ఆనందపడుతున్నారు. అదే మీ దాకా వస్తే?
నా దాకా వస్తేనా? మేళ తాళాలతో బాజా భజంత్రీలతో ఊరు ఊరంతా ఏకం చేశాను.
అయితే ఆ ఏర్పాట్లన్నీ సిద్ధం చేయండి. నిన్నటి దాకా నా కంట్లో పెరిగిన మీ రూపం ఈ రోజు నా కడుపులో పెరుగుతుంది. అయ్యో,
అయ్యో, ఏమిటా ఇది పట్టపగలే? ఏమైంది? ఏం జరిగింది?
అమ్మా, నాన్న, మన ఇంట్లో నాన్న పుట్టబోతున్నాడే.
నిజంగా? రామ్మా,
అయ్య బాబోయ్, బాలుకి మగబిడ్డ పుట్టాడంటే యావదాస్తి వాడి సొంతం అయిపోతుంది. అప్పుడు మనకి మిగిలే తొట్టే.
నువ్వేమీ కంగారు పడకన్నయ్యా, నాకు తెలిసి మన వంశంలో మగబిడ్డ పుట్టే అవకాశమే లేదు.
ఏది ఏమైనా ఆస్తికి వారసుడు నా బిడ్డే కావాలి.
నువ్వు మరీ ఆవేశపడిపోకుదినా, ఆల్రెడీ మావి డెలివరీకి ఈ రోజా రేపా అన్నట్టుంది.
చాలే ఊరుకోరా, కక్కొచ్చేంత మాత్రాన కడుపు కాదు, కడుపు వచ్చేంత మాత్రాన పుట్టేది మగబిడ్డ కాదు.
అదంతా తర్వాత కానీ అవతల మన బాలుగాడి పరిస్థితి ఎలా ఉందో చూసొద్దాం. మన ముసలోడు అంజలి వేసాడు అనుకోండి, తర్వాత ఏంకొస్తాడో ఏమో.
ఓం హ్రీం హైం, ఓం హ్రీం హైం, ఓం హ్రీం హైం, ఓం శక్తి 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 ఓం హ్రీం ఓం శక్తి ఓం. ఆహా, అద్భుతం, అమోఘం. సాక్షాత్ బాలకృష్ణుడే ఈ ఇంట్లో అవతరించబోతున్నాడు. మగబిడ్డ. ఆహా ఆహా.
రండి రండి, పదండి.
రాంబాబు గారు, రాంబాబు గారు, ఏమండి ఏమండి, ఓ గ్లాసుడు వాటర్ ఇవ్వండి.
దొరకవే. వాటరా? ఎందుకు?
వార్త, మీకు వార్త చెప్పాలి కదండి.
వార్తకి వాటర్కి సంబంధం ఏంట్రా?
ఉందండి. నేను చెప్పబోయే వార్త వినగానే మీరు కళ్ళు తిరిగిపోయి ఢామ్ మరి పడిపోతారు కదా. మీ మీద వాటర్ చల్లాలి కదా, అందుకే వాటర్ అడిగారు. మీ ఆవిడ డెలివరీ అయ్యింది. కవల పిల్లలు, ఒకరు ఆడా.
అంటే ఇంకొకరు మగ. యాహూ!
అక్కడే కౌంటర్ లో కాలేశారు. ఇంకొకరు కూడా ఆడే.
ఊయా!
అనుకున్న తొట్టే అయింది. మనకంటే చిన్నోడే గొప్పోడు కాబోతున్నాడు.
నా కళ్ళారా మగబిడ్డను చూసే వరకు నేనేది నమ్మను.
తాతయ్య అంజనం వేసి చెప్పాడు కదే.
ఈ అంజనాల మీద చేతబడుల మీద నాకు చస్తే నమ్మకం లేదు.
మరి
బాలుకి పుట్టేది ఎవరో తెలుసుకోవాలంటే ఒకటే మార్గం.
ఎలా?
ఆ చెవిలా పడే
తొట్టి.
అదే.
ఇవి మా పుట్టింటి వాళ్ళు నాకు ఇచ్చిన నగలు. ఈ రోజు నుంచి ఇవన్నీ నీకే సొంతం. అయితే నువ్వు వేళకి ఆహారం తీసుకుని పూర్తిగా విశ్రాంతి తీసుకోవాలి, సరేనా? రే నారాయణ,
నేను రెడీ అమ్మగారు. ఉదయం ఎర్లీ మార్నింగ్ గ్లాసుడు హార్లిక్స్ అండి. 6 గంటలకు కప్పటి బోర్నవిటా అండి. ఉదయం 8 గంటలకు వేడి వేడి ఇడ్లీలండి, చికెన్ అండి, గుడ్లండి, పాలండి. మధ్యాహ్నం 11 గంటలకి బత్తాయి రసం అండి. మధ్యాహ్నం 12 గంటల 15 నిమిషాలకేమో గ్లాసుడు గ్లూకోజ్ అండి. సాయంత్రం ఏమో 1 కేజీ పాలకోవా అండి.
రే రే, ఇవన్నీ తింటే పుట్టేది బాలకృష్ణుడు కాదు, కుంభకర్ణుడు.
ఊరుకోరా. మీ నాన్నగారిని పట్టుకుని అవేం మాటలు. చూడమ్మా, నువ్వు మాత్రం నా మాట నిర్లక్ష్యం చేస్తే నేను ఊరుకోను.
అలాగే అత్తయ్య.
నా తల్లే, నా తల్లే. ఒరేయ్ నువ్వు రారా.
వస్తున్నాను.
చూసావా శైలు, మా అమ్మ పిచ్చి ప్రేమ, ద్వేషించినా ప్రేమించినా ఇంతే విపరీతంగా ఉంటుంది. ఏది ఏమైనా ఈ రోజు నుంచి నువ్వు ఇంటి మహారాణివి.
నిజంగానా?
అవును శైలు, ఈ ఇంటికి మా అమ్మకి మగబిడ్డతో ఉన్న అనుబంధం అలాంటిది. చిన్నప్పటి నుంచి జాతకాలు నమ్మే మా అమ్మ చనిపోయిన మా నాన్నే మళ్ళీ ఇంట్లో పుట్టబోతున్నాడని గుడ్డిగా నమ్మింది. ఆ నమ్మకంతోనే మా అన్న వదిలిని దూరం చేసుకుంది. ఇప్పుడు నీ పుణ్యమని మళ్ళీ అందరం ఒకటైతే అంతకంటే కావాల్సిందేముంది?
చెప్పు తీసుకుని కొడతాను వెధవల్లారా.
అమ్మా, నేను చెప్పేది కాస్త నమ్ము. తాతయ్య అంజని కంటే డాక్టర్ స్కానింగ్ చాలా పవర్ఫుల్.
అన్నయ్య చెప్పింది కరెక్ట్.
వాళ్ళిద్దరు చెప్పేది కూడా నిజమే వదిన. స్కానింగ్ లో ఒక్క మగపిల్లాడన్న విషయం మాత్రమే కాదు, బాబు రంగేమిటి, వెయిట్ ఏమిటి, ఆరోగ్యం ఎలాగుంటుంది అన్ని తెలుస్తాయి.
ఏమిటి సీరియస్ డిస్కషన్ లో ఉన్నట్టున్నారు?
బాలు, శైలజను అర్జెంటుగా హాస్పిటల్ తీసుకెళ్ళాలి.
హాస్పిటల్ కా? శైలజకి ఏమైంది?
శైలజకి ఏం కాలేదురా, ఒక్కసారి స్కానింగ్ చేద్దామని.
స్కానింగ్ దేనికి?
బాబు ఆరోగ్యం ఎలా ఉందో తెలుసుకోవటానికి.
అరే స్కానింగ్లు అవన్నీ తెలియవమ్మా.
తెలియదని ఎవరు చెప్పారా నీకు?
నాకు తెలుసు, తెలీదు.
నీకేం తెలియదు, అనుభవంతో మేం చెప్తున్నాం.
అవును బాలు, కడుపులో ఉన్న బిడ్డ పొజిషన్ కూడా తెలుస్తుంది.
ఓకే, మీకు కావాల్సింది స్కానింగ్ రిపోర్టేగా, సాయంత్రానికల్లా మీ ముందు ఉంచుతాను.
బాలు బాలు బాలు, నేను వస్తాను.
ప్లీజ్, కడుపు మావిడికి, నీకు కాదు.
ఇదిగోండి మీ రిపోర్టు. మీకు పుట్టబోయేది ఆడపిల్ల.
ఆడపిల్ల కావాలంటే 25 రూపాయలు ఎక్స్ట్రా తీసుకోండి. ఇంకోసారి టెస్ట్ చేసి చూడండి ప్లీజ్.
మీటర్ మీద ఎక్స్ట్రా తీసుకోవడానికి ఏమన్నా ఆటో రిక్షా అనుకున్నారా? స్కానింగ్ రిపోర్టు, ఇందులో ఏం తేడా ఉండదు. మీకు పుట్టబోయేది ఆడపిల్లే.
ఏమండి?
ఇదిగోమ్మా.
ఏమండి?
ఏంటమ్మా ఏమైంది?
ఆడపిల్లంట.
ఆడపిల్ల? రేయ్, దీనికి అంత బాధపడితే ఎలారా?
ఒరే, మా అమ్మ గురించి నీకు తెలిసిందేగా. తన పిచ్చి నమ్మకాలు, మూఢ విశ్వాసాలతో మా ఇద్దరు అన్నల్ని ఇంట్లోంచి బయటికి గెంటేసింది. ఇప్పుడిప్పుడే కోడల మీద ప్రేమ చూపిస్తున్న మా అమ్మకి ఈ విషయం తెలిసిందంటే
బాధపడకు శైలజ, నువ్వు అసలే ఒట్టి మనిషివి కూడా కాదు.
రేయ్, మీ ఇంట్లో ఎలాగో నీకు పుట్టేది మగపిల్లాడని అందరు నమ్ముతున్నారుగా, డెలివరీ వరకు నమ్మించరా?
ఎలారా? ఈ స్కానింగ్ రిపోర్ట్ ఇంటికి తీసుకెళ్తే మా అన్నయ్యలు ఎక్స్రే కళ్ళతో ఇట్టే పసిగట్టేస్తారు.
అయితే ఓ పని చేద్దాంరా, నా స్కానింగ్ రిపోర్ట్ నువ్వు తీసుకో. మాకు పుట్టేది ఎలాగో మగపిల్లాడని డాక్టర్ చెప్పారు కదా.
అయితే
రిపోర్ట్ మార్చరా. ఈ విషయం మీ అమ్మ అన్నయ్యలకి తెలియదు కాబట్టి డెలివరీ వరకు నమ్మించవచ్చు.
ఆ తర్వాత ఏం చేస్తావురా?
6 నెలల్లో ఎన్నో అద్భుతాలు జరగచ్చు. దేవుడి మీద భారం వేసి చూడండి. కొన్నాళ్ళైనా శైలజ మనశ్శాంతిగా ఉంటుంది. ఈ లోపల మీ అమ్మగారి మనసు మారొచ్చు కూడా.
ఏమో నాకు నమ్మకం లేదు, కానీ ఇంతకంటే వేరే దారి కనపడడం లేదు. సరే కానీ.